సభకు నమస్కారం. సభకు నమస్కారం. ముందుగా వేదికను అలంకరించినటువంటి పెద్దలు, గౌరవనీయులు, పాఠశాల వ్యవస్థాపకులు, మన chairman sir doctor Mogili Sridhar Goud sir గారికి, అదేవిధంగా ఈనాటి కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి మన పాఠశాల ప్రిన్సిపల్, మార్గదర్శి శ్రీమతి ఆన్సి శ్రీధర్ గౌడ్ మేడం గారికి, అదేవిధంగా ఈనాటి మన విశిష్ట అతిథి, మన విద్యార్థిని యొక్క మాతృమూర్తి అయినటువంటి పవిత్ర మేడం గారికి, అలాగే మన వార్షిక విద్యా సలహాదారు రామ్ గోపాల్ సార్ గారికి, వీరభద్రరావు సార్ గారికి, అదేవిధంగా వైస్ ప్రిన్సిపల్ నాయక్ సార్ గారికి, IIT coordinator Ismail sir గారికి, కోఆర్డినేటర్స్ సెంగోటియన్ సార్ గారికి, అదేవిధంగా హేమా మేడం, ప్రవల్లిక మేడం, విద్యా మేడం గారికి, నాతోటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, విచ్చేసినటువంటి తల్లిదండ్రులకు మరియు చిన్నారులకు అందరికీ కూడా ముందుగా శుభోదయం. అదేవిధంగా 77వ భారత గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ప్రియమైన విద్యార్థులారా, మన నిత్య జీవితంలో జరుపుకునేటువంటి ఎన్నో పండుగలలో జాతీయ పండుగలు కూడా మనం జరుగుతూ ఉన్నాయి. అటువంటి జాతీయ పండుగల్లో ప్రతి భారతీయుడు గర్వంగా పాల్గొనేటువంటి పండుగలు, అటువంటి పండుగల్లో ఈ యొక్క గణతంత్ర దినోత్సవం అనేది ఒక పండుగ. ప్రతి భారతీయుడు జరుపుకునేటువంటి పండుగ ఈ యొక్క గణతంత్ర దినోత్సవం. మరి గణతంత్ర దినోత్సవం పండుగ ఎందుకు జరుగుతుంది అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. విద్యార్థులారా, భారతదేశానికి స్వతంత్రం ఆగస్టు 15, 1947న రావడం జరిగింది. అంటే 200 సంవత్సరాలు ఆంగ్లేయులు మన దేశాన్ని పాలించి మన యొక్క సంపదనంతా కూడా కొల్లగొట్టుకునే తర్వాత ఎంతో మంది స్వతంత్రోద్యమ నాయకులు వారి యొక్క జీవితాలను త్యాగం చేస్తే మనకు స్వతంత్రం అనేది ఆగస్టు 15, 1947న రావడం జరిగింది. ఇక ఆ తర్వాత ఆ యొక్క బ్రిటిష్ రూల్ ప్రకారమే మన యొక్క ప్రజాస్వామ్య పరిపాలన అనేది సాగడం జరిగింది. దానికోసం మన కోసం అంటూ ఒక రాజ్యాంగం కావాలి అని చెప్పేసి రాజ్యాంగము రచించి అమలులోకి వచ్చిన సందర్భంగా ఈ యొక్క గణతంత్ర దినోత్సవం అనేది జరపడం జరుగుతూ ఉంది. ఈ యొక్క రాజ్యాంగ ముసాయిదా కమిటీ అని డాక్టర్ బిఆర్ అంబేద్కర్, అదేవిధంగా తన యొక్క కమిటీ సభ్యులు గోపాల కృష్ణస్వామి అయ్యంగార్, అదేవిధంగా కృష్ణస్వామి అయ్యంగార్, మల్లాది కేఎం మున్షి గారు, మహమ్మద్ సాదుల్లా గారు, కేపి ఖైతున్ గారు, బిఎల్ మిట్టల్ గారు, ఇలా ఏడు మంది సభ్యులంతా కలిసి కూడా రాజ్యాంగ రచనకు పూనుకోవడం జరిగింది ఆగస్టు 29, 1947వ సంవత్సరంలో. ఇక వివిధ దేశాలలోని రాజ్యాంగాలన్నీ కూడా పరిశీలించి మన దేశానికి ఒక గొప్ప లిఖిత రాజ్యాంగం కావాలి, మన దేశానికి పరిపాలన మన యొక్క రాజ్యాంగం ప్రకారం పరిపాలన జరగాలి, ప్రజాస్వామ్యం అనేది చక్కగా ఉండాలని చెప్పేసి వివిధ దేశాలలోని రాజ్యాంగాలన్నీ కూడా పరిశీలించారు. పరిశీలించి దాదాపుగా 11 దేశాల రాజ్యాంగాలలోని అంశాలను మన రాజ్యాంగంలోకి తీసుకున్నారు. ఈ యొక్క భారత ప్రభుత్వ చట్టం 1935 ప్రకారము ఈ యొక్క రాజ్యాంగ రచనకు పూనుకున్నారు. వివిధ దేశాలలోని రాజ్యాంగాలలోని అంశాలు తీసుకున్నారు. ఏక పౌరసత్వము, అదేవిధంగా పార్లమెంటరీ విధానము బ్రిటన్ రాజ్యాంగం నుంచి తీసుకున్నారు. ప్రాథమిక హక్కులు, అదేవిధంగా న్యాయ వ్యవస్థ అనేది అమెరికా నుంచి తీసుకున్నారు. ఆదేశిక సూత్రాలు, అదేవిధంగా రాష్ట్రపతి ఎన్నిక అనేది ఐర్లాండ్ దేశం నుంచి తీసుకున్నారు. అదేవిధంగా ప్రాథమిక విధులు అనేటివి రష్యా, సోవియట్ యూనియన్ నుంచి తీసుకున్నారు. ఇక అత్యవసర పరిస్థితి అనేది జర్మనీ నుంచి తీసుకున్నారు. తీసుకొని మన యొక్క 1935 భారత ప్రభుత్వ చట్టం ప్రకారము ఈ యొక్క దీన్ని ఆధారంగా చేసుకుని ఒక గొప్ప లిఖిత రాజ్యాంగాన్ని రాయడం జరిగింది ఈ యొక్క ఏడు మంది కమిటీ సభ్యులు. ఇక ఈ యొక్క రాజ్యాంగం అనేది 1949 నవంబర్ 26న ఆమోదం పొందింది. తర్వాత ఈ యొక్క 2 నెలల్లో కొన్ని సవరణలు చేసి జనవరి 26, 1950 నుంచి ఈ యొక్క రాజ్యాంగం అనేది అమలులోకి రావడం జరిగింది. మరి జనవరి 26, 1950 సంవత్సరాన్ని జనవరి 26నే తీసుకోవడానికి కారణం ఏంటంటే, ఈ యొక్క భారత స్వతంత్రోద్యమ నాయకులు స్వతంత్రం కోసం పోరాటం చేసేటప్పుడు 1930 లాహోర్లో జరిగినటువంటి భారత జాతీయ కాంగ్రెస్ సమావేశంలో సంపూర్ణ స్వరాజ్ తీర్మానం అనేది చేయడం జరిగింది. అందువల్ల ఆ యొక్క జనవరి 26, 1930 సంపూర్ణ స్వరాజ్ తీర్మానం ఆ రోజున జరిగినందుకు జనవరి 26, 1950 నుంచి మనకు రాజ్యాంగం అమలులోకి రావడం అనేది జరిగింది. నాటి నుంచి మన యొక్క రాజ్యాంగం అనేది జనవరి 26 నుంచి అమలులోకి వచ్చింది కాబట్టి మనము జనవరి 26న గణతంత్ర దినోత్సవం జరుపుతా ఉన్నాము. ఈ యొక్క రాజ్యాంగం అనేది మొదటగా 395 అధికరణలతో, 22 భాగాలతో, ఎనిమిది షెడ్యూళ్లతో ఉండేది. కొన్ని సవరణ తర్వాత ప్రస్తుతము 448 అధికరణలతో, 25 భాగాలతో, 12 షెడ్యూళ్లతో ఉంది. ఈ రాజ్యాంగ రచనకు అయినటువంటి ఖర్చు 64 లక్షల రూపాయలు ఖర్చు అయింది నాటి కాలంలో. ఈ విధంగా ఎంతో మంది వారి యొక్క జీవితాలను తృణప్రాయంగా వదిలేశారు మన యొక్క భావి భారత భవిష్యత్తు కోసం.
ఈ రాజ్యాంగం అంటే ఏదో చట్టాల పుస్తకం కాదు, మన యొక్క హక్కుల రక్షణ, మన ఐక్యతకు పునాది, మన ప్రజాస్వామ్యానికి ఒక గొప్ప ఆయుధం ఇది. ప్రతి ఒక్కరూ ఈ యొక్క చట్టాలను పాటిస్తూ మన దేశ భవిష్యత్తుకు పాటుపడాల్సిన అవసరము విద్యార్థులుగా, భారత పౌరులుగా మనందరి మీద కూడా ఉందని నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదే ఆనాటి కాలంలో వారు కూడా వారి యొక్క నిత్య జీవితంలో వారి యొక్క కుటుంబాల కోసము, వారి యొక్క జీవితాల కోసము, వారి యొక్క భవిష్యత్తు కోసము ఉన్నట్లయితే నేటికి కూడా మనం ఇంకా బానిసతనంలోనే ఉండేవాళ్ళమేమో, చెప్పలేము. వాళ్ళు కూడా వారి యొక్క స్వార్థాన్ని ఆలోచించుకుంటే, ఇప్పుడు చాలామంది నేను, నా కుటుంబము, నా జీవితము, నా భవిష్యత్తు అనేటువంటి ధోరణిలో పోతున్నాం. కానీ సమాజం ఎటు పోతున్నప్పటికీ కూడా మనం ఎవరు పట్టించుకోవడం లేదు. సమాజం పట్ల అవగాహన ఎవరికీ లేకుండా పోతుంది. వాళ్ళు అలాగే ఆలోచించి ఉంటే మనలాగే వాళ్ళు కూడా చదువు సంధ్యలెక్కువంటూ, వాళ్ళు కూడా మనలాగే కొలువేదో చేసుకుంటూ, చావంటే భయమంటే చావ చచ్చి బతికుంటే, ఢిల్లీ నేల దొరగాడి కాళ్ళ కాడ పడి ఉంటే, బానిసలై బతికే వాళ్ళము, తెల్లోడి గానుగెద్దులయ్యే వాళ్ళము. వారు పెట్టినటువంటి భిక్ష, వారి యొక్క ధన మాన ప్రాణాలను అర్పించేటువంటి భిక్ష, నేడు మనం పొందుతున్నటువంటి ఈ స్వతంత్రము, ఈ గణతంత్ర రాజ్యము, ఎవరి పెత్తనం లేకుండా స్వేచ్ఛగా, సంతోషంగా, ఆనందంగా మనము విద్యను అభ్యసిస్తున్నాము. మన కుటుంబంతో ఎటువంటి ప్రాణ భయం అనేది లేకుండా సంతోషంగా జీవిస్తున్నామంటే వారు పెట్టినటువంటి భిక్ష. కాబట్టి ప్రియమైన విద్యార్థులారా, మన యొక్క భవిష్యత్తుతో పాటు దేశ యొక్క భవిష్యత్తుకు కూడా బాటలు వేయాలి. దీనికోసం చిన్నప్పటి నుంచే మనలో దేశభక్తి అనేది ఉండాలి. నువ్వు చేసినటువంటి కర్తవ్యాలను నువ్వు సక్రమంగా నిర్వర్తిస్తూ దేశం యొక్క బాగు కోసం కూడా, సమాజం కోసం నువ్వు ఎప్పుడైతే నీతితో, విలువతో ఉంటావో, నువ్వు కూడా దేశం కోసం పాటుపడుతున్నట్లే. తరగతి గదిలోనే దేశ భవిష్యత్తు తయారవుతుంది. తరగతిలోనే భవిష్యత్ తరాలు తయారవుతున్నాయన్నాడు మన బాపు గారు. అటువంటి తరగతి నుంచే, చిన్నప్పటి నుంచే మన యొక్క పక్క వాళ్ళందరూ కూడా, అందరూ కూడా సోదరి సోదరీమణులన్నటువంటి భావం ఉండాలి. కుల మత భేదాలన్నీ కూడా విస్మరించాలి. కులం అన్నది నీ ఇంటి వరకు, మతం అన్నది నీ పూజ గది వరకే ఉండాలి. బయటకు వచ్చావా, we are Indians, India is my country, all Indians are my brothers and sisters అని మనం ఎప్పుడు ప్రతిజ్ఞ చేస్తూ ఉన్నాము. అది నర నరాన జీర్ణించుకోవాలి విద్యార్థులారా. ప్రతి ఒక్కరు కూడా భారతీయ తత్వాన్ని బోధించాలి.
స్వార్థపరులు, కొంతమంది స్వార్థ నాయకులు కులమతాల చిచ్చులు పెట్టు, విభజించు పాలించు అనేటువంటి విధానంలో దేశాన్ని తీసుకెళ్తా ఉంటారు. అటువంటి కుల చిచ్చులు, మత మంటల్లో పడకుండా దేశాన్ని ముందుకు నడిపించేటువంటి భిన్నత్వంలో ఏకత్వం అనేటువంటి భావనని ముందుకు తీసుకున్నటువంటి వాళ్ళు అయిపోవాలి. ఎక్కడికి వెళ్ళినా, ఏ దేశం ఎగినా, ఎందు కాలిడినా పొగడరా నీ తల్లి భూమి భారతిని అన్నాడు రాయప్రోలు సుబ్బారావు. మనము ఏ స్థితిలో ఉన్నప్పటికీ, ఏ స్థాయికి వెళ్ళినప్పటికీ మనము భారతీయులం అనేటువంటి భావన ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. పొరుగు వాడికి సాయం చేయమన్నాడు గురజాడ అప్పారావు. దేశమును ప్రేమించుమన్నా, మంచి అన్నది పెంచుమన్నా, ఒట్టి మాటలు కట్టిపెట్టోయ్, గట్టి మేలు తలబొట్టబోయ్, సొంత లాభము కొంత మానకు పొరుగు వాడికి తోడుపడబోయ్, దేశమంటే మట్టి కాదు, దేశమంటే మనుషులోయ్ అన్నాడు. అటువంటి దేశంలో కొంతమంది స్వార్థపూరితమైనటువంటి వ్యక్తులు మతాల మంటలు లేపి, కులాల చిచ్చులు రేపి, దానిలో వారు వారి యొక్క స్వార్థపూరితమైనటువంటి అధికారాన్ని పొందాలని చూస్తా ఉన్నారు. గురజాడ అప్పారావు చూశాడు, ఎంచి చూడగా మనుషులందరూ మంచి చెడులు రెండే కులములు అని చెప్పాడు. మంచి చెడులు రెండే గుణములు. మంచి అన్నది మాల అయితే ఆ మాలని నవ్వుతా అన్నాడు గురజాడ అప్పారావు. కాబట్టి కుల మతాల పట్టింపులు లేకుండా మంచి ఉన్నత పౌరులుగా ఎవరైతే మన దేశం కోసము, మన యొక్క ప్రజాస్వామ్య దేశం కోసము ఎవరైతే వారి యొక్క ప్రాణాలను అర్పించారో, ఎవరైతే వారి యొక్క జీవితాలను అర్పించారో, వారి యొక్క ఆశయాలను పుణికిపుచ్చుకొని, వారు చూపినటువంటి మార్గాన్ని మనము తెలుసుకొని దేశ భవిష్యత్తు కోసము పాటుపడాలి. ఎంతో మంది ఉంటారు దేశంలో, కోటి మందిలో ఒకరిగా కాకుండా కోటికి ఒక్కడిగా సమాజాన్ని సంస్కరించి, నవభారతాన్ని నిర్మించి, భవిష్యత్తు బంగారుమయం చేసేటువంటి సూత్రధారులుగా, సమాజాన్ని సంస్కరించే సూత్రధారులుగా మీరందరూ కూడా ఎదగాలని ఈ యొక్క 77వ భారత గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఆశిస్తూ, నాకు ఈ యొక్క గొప్ప సదావకాశాన్ని అందించినటువంటి పాఠశాల యాజమాన్యానికి సర్వదా కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. జై హింద్, జై భారత్, జై తెలంగాణ.